బహుజన వీరుడు, తెలంగాణ రాబిన్హుడ్, ఉమ్మడి పాలమూరు ముద్దుబిడ్డ పండుగ సాయన్న జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని మక్తల్ ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు. పండుగ సాయన్న నూట ముప్పై నాలుగవ వర్ధంతి పురస్కరించుకుని మక్తల్ పట్టణంలోని ముదిరాజ్ భవనంలో ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, రజాకార్ల పాలనలో అణగారిన వర్గాల సంక్షేమం కోసం పోరాటం చేసిన యోధుడు పండగ సాయన్న అని, పెద్దోన్ని కొట్టి పేదోడికి సంక్షేమ ఫలాలు అందించిన గొప్ప నాయకుడని అన్నారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పై పండగ సాయన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, దీంతో పాటు పాఠ్యాంశాల్లో సైతం పండగ సాయన్న జీవిత చరిత్రను విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్కు తెలిపానని, సీఎం రేవంత్ సైతం ఇందుకు సానుకూలంగా స్పందించారని అన్నారు. కార్యక్రమంలో మక్తల్ మత్స్య సంఘం అధ్యక్షులు కోల వెంకటేష్, సెక్రటరీ సుకన్య శేఖర్, నాయకులు వాకిటి శ్యామ్, తిరుపతి నరసింహులు, మామిల కిష్టప్ప, కావల శ్రీహరి, వల్లంపల్లి లక్ష్మణ్, కావల ఆంజనేయులు, కట్టా వెంకటేష్, సిఎన్ మూర్తి, నాగరాజ్, కావల రాజేందర్, చందపూర్ వెంకటరాములు, కాకులారం అశోక్, మామిల బుగ్గప్ప, మామిల పృథ్వీరాజ్, అంజీ, వాకిటి రమేష్, శ్యామ్ కుమార్, వాకిటి అశోక్, కల్లూరి గోవర్ధన్, వాకిటి నాగరాజు, తిరుపతి మూర్తి, ఇతర ముదిరాజ్ సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం పండుగ అన్న ఆశయాలని, కొనసాగిద్దాం పండుగ సాయన్న గారి ఆశయాలను. పండుగ సాయన్న, పండుగల సాయన్న, గరీబుల సాయన్న రకరకాల నామకరణంతో పెద్దోన్ని కొట్టి పేదోనికి పెట్టే ఆలోచన విధానాన్ని తల్లి మషమ్మను వశం చేసుకుని ఆనాడు రజాకారుల జమానాలో రాజులు మహారా మహారాణులు ఏలుతున్న రాజ్యంలో అలమటిస్తున్న పేదోళ్ళందరి కడుపు నింపాలే, వాళ్ళ ఇండ్ల కార్యక్రమాల్లో పెళ్లిళ్ళు కాక చేసుకునే ఆర్థిక స్థితిగతులు లేక మనం కూడా పండుగ సాయంగా లాగా పది మంది కోసం పోరాటం చేసి పది మందిని ఆదుకునే విధానాన్ని మనం అలవర్చుకుంటే ఖచ్చితంగా మనం కూడా రాబోయే రోజుల్లో పండుగ సాయన్న వారసులం అవుతామన్న మాట ముదిరాజు కులస్తుల్లో పుట్టిన పండుగ సాయన్న ముదిరాజు కని, చాకలలో పుట్టిన చాకలి ఐలమ్మని, ఎస్సీలో పుట్టిన అంబేద్కర్, వీళ్ళందరూ కూడా మహాపురుషులు. వీళ్ళ ఆలోచన విధానంలో కులం లేదు ఎక్కడ, పేదోళ్ళని మాత్రమే చూసిరు. చాకలి ఐలమ్మ కూడా కులం లేదు ఎక్కడ, పేదోళ్ళని మాత్రమే చూసింది. ఇలాంటి మహనీయుల్ని ఒక గెరగీసి ఆ గెరలో పెట్టేటువంటి కార్యక్రమం కొంతమంది ఆడికే పెడతామనేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు నేనే మాట్లాడినా స్టేజ్ మీద, సార్ పండగ సాయన్న విగ్రహాన్ని అధికారికంగా ట్యాంక్ బండ్ మీద పెట్టండి సార్, చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ముదిరాజు కులస్తులందరూ కూడా అరే మా దేవుణ్ణి కూడా ఆరాధ్య దైవంగా చూసి మాట.
జరిగింది. నేను ఇదివరకు ఇదే వేదికలో చెప్పిన ఖచ్చితంగా పండుగ సాయ విగ్రహాన్ని మీరందరూ కలిసి నన్ను ఇవ్వమన్నందుకు, అటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాఠ్య పుస్తకాలలో కూడా రేపు పిల్లలకు కూడా తెలవాలి పండుగ సాయన అంటే ఎవరు. కాబట్టి పాఠ్య పుస్తకాలలో కూడా పండుగ సాయన జీవిత చరిత్ర గురించి ఒకరు ఒక ప్యారైనా రాయమని సీఎం గారికి చెప్పడం జరిగిందన్నమాట గుర్తు చేస్తూ.